సమస్యలు కొని తెచ్చుకోవటం అంటే పాకిస్తాన్కి తెలిసినంత గొప్పగా ఇంకా ఏ దేశానికి రాదండి. ఎందుకంటే ఏదో రకంగా ముష్టెత్తుకోవాలి. నిజంగా చాలా ముస్లిం కంట్రీస్లో ఈ పాకిస్తాన్ వాళ్ళని చాలా చీప్గా చూస్తారన్నమాట. అయినా వాళ్ళకి సిగ్గు లేదు, ఎగ్గు లేదు. మరి అలాంటి పాకిస్తాన్ వెళ్ళి సౌదీ అరేబియాతో నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తాను, నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. మరి సౌదీ అరేబియా రాజుకు కూడా మరి ఎందుకు బుర్రలో ఇలాంటి చెడ్డ ఆలోచన పుట్టిందో తెలియదు. ఎందుకంటే మనకి భారతదేశానికి సౌదీ అరేబియాకి చాలా మంచి స్నేహం ఉంది. ఎప్పుడైతే పాకిస్తాన్తో ఇతను ఇలా చేతులు కలిపాడో అప్పుడుతో ఆ బంధం తీరిపోయింది. కారణం ఏంటంటే సౌదీ అరేబియా అంది కదా, నేను పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ వెపన్స్ కూడా వాడుకుంటాను అని ఎప్పుడైతే అయిందో వెంటనే Israel తను ముందుకు వచ్చేసింది. ఎందుకంటే ఇతను ముస్లిం దేశాలకి చాలా వ్యతిరేకంగా ఉండే వ్యక్తి, వాళ్ళని చిన్న భిన్నం చేసి వాళ్ళ వైపు రాకుండా చూసుకునే ఒక గొప్ప దేశం అది Israel. ఆ Israel అతను ఏం చేశాడంటే, పాకిస్తాన్ నువ్వు నా రాడార్లోకి వచ్చావు, ఇంకా నీ పని చూసుకో, నీ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పేసి ఓ పెద్ద ఫోజు కొడుతున్నావు కదా, ఇప్పుడు ఇంకా ఆ అణ్వాయుధాలు ఎక్కడ ఉంటాయి నీకు అని ఒక గట్టి వార్నింగ్ ఇచ్చాడు. Israel దేశంలో ఒక మంచి గుణం ఉంది. ఏ మాట అయితే వార్నింగ్ ఇస్తారో ఆ మాటని మొసాదు ప్లస్ ఈ యొక్క Israel సైన్యం కలిపి చాలా పకడ్బందీగా వాటిని నాశనం చేయడం కానీ, లేకుంటే అలాంటి శక్తుల్ని వాళ్ళ ఇంట్లో పడుకుంటూ ఉండగానే ఆ కిటికీలోంచి వెపన్స్ పంపించి చంపివేయటం కానీ చేస్తూ ఉంటారు. అంత పవర్ఫుల్. మరి అనవసరంగా కొంత తెచ్చుకుంది పాకిస్తాన్ ఈ సమస్యని. మరి దేవుడే వాళ్ళని రక్షించాలి. See you, me and Ramji, senior journalist, Gudiganti TV9.